నమస్తే, welcome to NHTV lifology కార్యక్రమానికి స్వాగతం. మన లైఫాలజీలో చాలా టాపిక్స్ మాట్లాడుకున్నాం. ఈ రోజు లైఫాలజీలో మనం తీసుకోబోతున్న టాపిక్ వచ్చేసి సీక్రెట్ అండి. మన జీవితంలో ఎన్నో సంఘటనలు జరుగుతుంటాయి. వాటిలో కొన్ని మనం సీక్రెట్గా దాచుకోవాలి. అయితే ఈ సీక్రెట్గా దాచుకునే విషయాలు ఇతరులకి చెప్పడం ద్వారా ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఇలాగ అనేక విషయాలను తెలియజేయడానికి మన స్టూడియోలో డాక్టర్ హరీష్ దెనేటి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్, welcome to NHTV.
నమస్తే అండి. Thank you.
Sir, ఈ సీక్రెట్స్ అసలు ఎన్ని రకాలు ఉన్నాయి?
సీక్రెట్ ఒకటి చెప్పకూడనివి, మనలో దాచుకునేవి, అసలు వినకూడనివి, ఎవరిదైనా చెప్పినా కూడా నాకు సీక్రెట్ రా అని చెప్పినా కూడా వినకూడని, ఇట్లా బేసిక్గా 3 టైప్స్.
ఓకే
ఫస్ట్ సీక్రెట్ మనము చెప్పకూడని సీక్రెట్స్.
ఓకే
ఓకే. సెకండ్ వచ్చేసి మనం వినకూడదు కూడా, ఎవరైనా సీక్రెట్ చెప్పినా కూడా వినకూడదు, అలాంటి టైప్ ఆఫ్ సీక్రెట్స్. మూడోది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన సీక్రెట్స్. ఈ మూడు జనరల్ కేటగరైజేషన్లో చేసుకుంటే ఈ మూడు వెరీ వెరీ ఇంపార్టెంట్. మనం అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ వీటికి రూల్స్ కనుక స్టిక్ ఆన్ అయి ఉంటే జీవితం చాలా బాగుంటుంది. ఈ రూల్స్కి స్టిక్ ఆన్ అయి ఉండాలి. ఎప్పుడైనా సరే తెలుసుకుని, ఓకే ఇది నేను వినదగిన సీక్రెటా విను, వినకూడని సీక్రెటా వాడు చెవులో అరిచినా కూడా వినకూడదు అంతే. అలాగా కొన్ని సీక్రెట్స్ అసలు మనం చెప్పకూడదు, కొన్ని సీక్రెట్స్ ఎవడు చెప్పినా వినకూడదు, కొన్ని సీక్రెట్స్ తెలుసుకుని తీరాలి ఏమైనా కానీ. అలాంటివి ఈరోజు మాట్లాడుకుందాం.
ఓకే.
చాలా మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ సీక్రెట్స్. ఓకే, చాలా జాగ్రత్తగా ఈ రహస్యము మనకి చాలా చోట్ల కూడా వస్తుంది. లలిత సహస్రనామ రహస్యాలు అని, కుండలిని రహస్యాలు అని, లేకపోతే సీక్రెట్స్ ఆఫ్ సైన్స్ అని, ఇట్లాగా చాలా రకాల సీక్రెట్స్ ఉంటాయి. ఓకే, ఈరోజు మనం దాని గురించి కొద్దిగా డీటెయిల్గా మన జీవితానికి ఉపయోగపడేటట్టు చేసుకుందాం. So first type of secret మనకి నెంబర్ 1గా వచ్చేది సీక్రెట్స్ చెప్పకూడనివి, మనము చెప్పకూడని సీక్రెట్స్. ఓకే, అందులో నెంబర్ 1గా మనకి ఆస్తి గురించి, ప్రాపర్టీ గురించి, డబ్బుల గురించి, అప్పు గురించి చెప్పుకోకూడదు. ఎప్పుడు కూడా అది సీక్రెట్గానే ఉండాలి. నీ ఇంటి గుట్టు రహస్యం. నీ ఇంట్లో ఎలా గొడవలు జరుగుతున్నాయి, మీ ఆయనతో ఎట్లా ఉన్నా, మీ అమ్మతో ఎట్లా ఉన్నారు, మీ పిల్లలతో ఎట్లా ఉన్నారు అన్నది బయట వాడికి సంబంధించిన విషయమే కాదు, చెప్పుకోకూడదు. అన్లెస్ అది ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకుంటున్నారు, ఒక ప్రొఫెషనల్కి చెప్పాలి అనుకుంటే వేరే, కానీ బట్ జనరల్గా చుట్టాలకు చెప్పుకున్నాము, ఫ్రెండ్స్కి చెప్పుకున్నాము, ఇట్లాంటివి ఉండకూడదు. ఓకే, చాలా మటుకు ఏజ్ గురించి చెప్తారు. ఏజ్, మనీ, తర్వాత ప్రాపర్టీ, తర్వాత మనకు వచ్చిన కష్టాలు, ఇట్లాంటివి చెప్పుకోకపోవడమే నయం. ఇది they have to be secret. అది ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు సీక్రెట్గానే ఉండాలి. ఇంటి గుట్టు గుట్టుగానే ఉండాలి. ఎప్పుడు ఇంట్లో విషయాలన్నీ బయట వేసుకోకూడదు. Okay, number 1 very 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 important. ఇది బాగా గుర్తుపెట్టుకుంటే కొన్ని విషయాలు మనం చెప్పాలనుకున్నా ఎందుకు చెప్తున్నాను వీడికి, నా బాబాయ్కో పిన్నికో అంకుల్కో తమ్ముడికో ఎందుకు చెప్పాలి నేను, అసలు నా కష్టం గురించి నేను ఎందుకు చెప్పాలి అనేది మనకి రియలైజేషన్లోకి వచ్చి ఆ సీక్రెట్స్ చెప్పం అసలు. అండ్ జీవితంలో కూడా ఎప్పుడు మనం చులకనవుతున్నామంటే మనం చెప్పిన దానివల్లే చులకనవుతాం. ఇతరులు ఎవరెవరైనా మాట్లాడుకున్నారు, చేసుకున్నారు, డిఫరెంట్ స్టోరీ. బట్ మనమే రివీల్ చేసి మనమే చులకనై, ఒక అతను నాకు తెలుసు, ఈ పని నాకు చేత కాదండి, ఇది నాకు రాదండి, ఇది నేను చేయలేనండి అని అన్నీ చెప్పి ఆయన ఎవరైనా నువ్వు చేతగాని వాడివిరా అంటే కోపం వస్తుంది.
మన వీక్నెస్ అన్నీ
మనమే చెప్పేసుకుని అది మాత్రం ఎవరు అనకూడదు అంటే చాలా బాధేస్తుంది. అలాగా మనము చెప్పకూడని విషయాలు కొన్ని సీక్రెట్గానే ఉంచుకోవాలి. ఓకే, అందులోనూ మెయిన్గా డబ్బు విషయంలోనూ, మన చేతగాని విషయంలోనూ, లేకపోతే మన వీక్నెస్ల విషయంలోనూ, ప్రాపర్టీ, ల్యాండ్ వీటి విషయంలోనూ, ఇంటి గుట్టు, ఫ్యామిలీతో ఎలా ఉన్నాం, ఇవి చెప్పకూడదు, చెప్పాల్సిన అవసరం లేదు. అన్లెస్ ప్రొఫెషనల్ హెల్ప్కి వెళ్తే తప్ప, ఓ డాక్టర్ దగ్గరకో లాయర్ దగ్గరకో అలా వెళితే తప్ప మిగతా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, నెంబర్ 1. సెకండ్ వచ్చేసి కొన్ని సీక్రెట్స్ ఎవరైనా చెప్పినా కూడా వినకూడదు, చెప్పినా కూడా వినకూడని సీక్రెట్స్ కొన్ని ఉంటాయి. అందులో నెంబర్ 1 మెయిన్గా మనకి ఎవరిదైనా ప్రేమ విషయాలు కానీ, ఎవరైనా ఇతరుల ఫ్యామిలీ విషయాలు కానీ, లేకపోతే ఏదైనా పుస్తకం దొరికింది డైరీ చదవడం కానీ, అట్లాంటివి ఏదైనా చేయకూడదు. చేయకూడదంటే చేయకూడదు అంతే. అది rule is a rule, rule for all అంతే. ఇతరుల రహస్యాలు తెలుసుకోవాలనే కుతూహలం ఉన్నవాడు వాడి నాశనాన్ని వాడే కొని తెచ్చుకుంటాడు. ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది. ఇందులోనే సెకండ్ కేటగిరీ వస్తుంది, that is called mind reading అంటారు. అంటే ఒక అతను ఇట్లా వెళ్తున్నప్పుడు ఇలా చూసి వెళ్ళాడు, నన్ను చెడ్డగా అనుకున్నాడా, నా విషయంలో ఏమనుకుంటున్నాడు, అలా చూశాడంటే మొన్న కూడా అలాగే బిహేవ్ చేశాడు కదా, ఈరోజు అలా జరుగుతుందేమో అనే మైండ్ రీడింగ్. వాడు చెప్పనూ లేదు, వాడు మాట్లాడనే లేదు, కానీ మనం ఊహించుకుని ఊహించుకుని అలా అంటున్నాడు అన్న విషయాలు మనం బయట నలుగురు ఐదుగురితో డిస్కస్ చేయడం is also ఇందులోనే ఒక ప్యాటర్న్. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరైనా సీక్రెట్లు నీ గురించి వాడు అట్లా అనుకుంటున్నాడు రా అంటే వినద్దు, అనుకునేవాడు నా దగ్గరకు వచ్చి చెప్తాడులే అని చెప్పుకోవాలి మనం. అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరైనా చెప్పిన సీక్రెట్స్ నమ్మద్దు. వాడు చెప్పాడు సీక్రెట్ నువ్వు ఎవరికి చెప్పను అంటే చెప్తానంటే చెప్పకరా బాబు అనాలి. ఇది చాలా ఈజీ అండ్ ఇంపార్టెంట్, అందరూ నేర్చుకోవాలి. నీకు సీక్రెట్ చెప్తాను ఎవరికి చెప్పకు అంటే నాకు అసలు చెప్పకు అనాలి. ఎందుకంటే అది ఎంత దారుణం అంటే కొన్ని రోజుల తర్వాత మీ గురించి కూడా అలాంటివే చెప్తారు, మన గురించి కూడా అలా తప్పు ప్రచారం చేస్తారు. అందుకని సీక్రెట్ అని మీ చెవిలో ఎవరైనా వచ్చి చెప్తుంటే చెప్పకు అని చెప్పడమే నయం. రెండోది వెరీ ఇంపార్టెంట్, పాముల గురించి, గుడ్ల గూబల గురించి ఎప్పుడూ వాటి సీక్రెట్స్ ఏంటో కనుక్కోవాలని ట్రై చేయకూడదు.
ఎందుకు సార్?
పాముల గురించి అండ్ ఔల్స్ గురించి ట్రై చేస్తే అవి లాట్ ఆఫ్ హాలూసినేషన్స్ క్రియేట్ చేస్తాయి. నిద్రలో మీరు గమనించి చూడండి, పాము కలలు రావడము, పాములు కాటేసినట్టు రావడము, ఇవి తొందరగా వస్తాయి.
వస్తే
అందుకే పాములు సీక్రెట్లు తెలుసుకోవాలని, పాముల గురించి ఎలా ఉంటాయి, వాటి డీటెయిల్స్ ఏంటి. నేను మళ్ళీ అదే చెప్తున్నాను, ఒకవేళ it is a professional thing వేరే, కానీ ప్రొఫెషనల్ థింగ్ కాకుండా మీకు ఏదో కుతూహలంతో స్నేక్స్ ఎలా ఉంటున్నాయి, ఈ స్నేక్స్ ఎక్కడ పడుకుంటాయి, ఆ పుట్టల్లో ఎలా ఉంటాయి, ఇవన్నీ తెలుసుకోవడం అనేది చాలా హాలూసినేషన్స్ క్రియేట్ చేస్తాయంటారు. సో ఈ రెండు మనకి మేజర్గా అంటే ఎక్కువగా వచ్చేవి.
అంటే పర్టికులర్ ఇది రెండే ఎందుకు చెప్తున్నారు? ఎక్కువగా వస్తుంది.
ఇవి ఎందుకు చెప్తున్నాను అంటే వీటి మీద చాలా స్టడీస్ జరుగుతూ ఉంటాయి, రకరకాలుగా ఎక్స్పీరియన్సెస్ ద్వారా గురువులు కానీ సైన్స్ వాళ్ళు కానీ చాలా చేస్తారు. కొన్ని పర్టికులర్గా తొందరగా ఎఫెక్ట్ చేస్తాయి, కొన్ని విషయాలు తొందరగా ఎఫెక్ట్ చేస్తాయి.
ఓకే.
కొంతమంది క్రికెట్కి తొందరగా అట్రాక్ట్ అవుతారు, కొంతమంది ఫుట్బాల్కి తొందరగా, అలాగా కొన్ని విషయాలు తొందరగా గుంజుతాయి. అలాంటివి స్నేక్స్. చాలా వెరైటీ యానిమల్, చాలా ఎక్కువ అట్రాక్షన్ ఉండి సినిమాల్లో వాటిలోనూ పాములు అనగానే ఒక టైప్లో చూపించేసరికి దాన్ని ఒక హాలూసినేషన్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అందుకని స్నేక్స్ మీద ఎక్కువ రీసెర్చ్ చేసి తెలిసేసుకోవాలి, ఆ పాములు ఎక్కడ పోతున్నాయని చూడాలి. ఒక ఆవిడకి వాళ్ళ ఇంటికి కొంచెం దగ్గరలో పాముల పుట్టు ఉంది. ఆమె రోజు అటు వెళ్తుంటే ఒక పాము బయటకు వచ్చి చూస్తుంది, నన్ను కోపంగా చూస్తుంది, బుసలు కొడుతుంది అనే ఒక హాలూసినేషన్లో ఉండేది. ఆమె బయటకు వెళ్ళి చూడగానే ఆ పాము బయటకు వస్తుంది అనే ఒక హాలూసినేషన్ ఉండేది. ఇంకా ఆ పాము టైపులు ఏంటి, ఆ పాముకి ఎన్ని ఉంటాయి, నాజా నాజా అంటే ఏంటి, నాజా నాజా హన్నా అంటే ఏంటి, ఈ టైప్లో స్పెకల్డ్ ఉంటే ఏముంటుంది, వైపర్స్ ఏంటి, ఇలా అన్నీ అవే పని అనమాట. ఆమె 24 hours ఏ పాము ఏంటి, ఎలా బిహేవ్ చేస్తుంది, ఎందుకు పగబడతాయి, ఇవే తెలుసుకోవడం పని. సో స్నేక్స్ అనేవి ఒక టైప్ ఆఫ్ బీయింగ్స్, వాటికి ఒక ఆ సీక్రెటివ్ నేచర్ ఉంటాయి కాబట్టి వాటిని తెలుసుకోవాలనే ప్రయత్నం చేయొద్దు. గుడ్ల గుబ్బలు కూడా same thing, they have a separate individual life style, వాటిని కూడా తెలుసుకోవాలని ప్రయత్నం చేయకూడదు. ఓకే, ఇవి జనరల్ తొందరగా మనల్ని భయభ్రాంతులు చేసి హాలూసినేట్ చేసి మనల్ని ఒక టైప్ ఆఫ్ ఫికల్ మైండెడ్నెస్లోకి తీసుకెళ్లే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాటి గురించి ఎక్కువ రీసెర్చ్ చేసి అన్నెసరీగా తెలుసుకోకపోవడం మంచిది.
ఓకే.
వెల్, సాధకులకి లేకపోతే ఎవరైనా వీటిలో ప్రయత్నములు చేసే వాళ్ళకి వేరు, కానీ జనరల్ పబ్లిక్ అయితే ఈ సీక్రెట్స్ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా చెప్తున్నారు అనుకోండి, పాముకి ఇలా మనీ ఉంటుంది, ఇలా డైమండ్ ఉంటుంది, అది 4-3 సార్లు బయటకంటే ఇట్లా ఇవన్నీ చెప్పాడు బాబు, అవన్నీ నాకు చెప్పకు. It's very simple and easy. Okay, ఇలాంటి సీక్రెట్ తెలుసుకోకూడదు. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడు కూడా సీక్రెట్స్ వినాలి అనుకునే సీక్రెట్స్లో ప్రేమకి సంబంధించి, ఇతరుల ప్రేమకి సంబంధించిన విషయాలు మనం వినకూడదు, చూడకూడదు, మాట్లాడకూడదు. చాలా చాలా ఇంపార్టెంట్. ఎట్టి పరిస్థితుల్లో ఇతరుల ప్రేమ సంబంధించిన విషయాలు మనకు కాదు, మనం వినకూడదు. ఓకే, చాలా సింపుల్. ఇక నెక్స్ట్ థర్డ్ కేటగిరీ, ఖచ్చితంగా ఏదో ఒకటి చేసైనా తెలుసుకోవాల్సిన సీక్రెట్స్. ఓకే, ఏదైనా సరే ఇలాంటి సీక్రెట్లు మాత్రం తెలుసుకోవాలి. వన్, నీ లోపల ఉండే సీక్రెట్, అంటే నేనేంటి, నా లైఫ్ ఏంటి, నా ఊపిరి అనే బండి మీద ప్రయాణిస్తున్న ప్రాణం ఏంటి, ఇవి తెలుసుకుని తీరాలి. ఓకే, మన ఇంటర్నల్ సీక్రెట్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కంపల్సరీగా తెలుసుకోవాల్సిన సీక్రెట్ రోగం. నాకు ఎందుకు రోగం వస్తోంది అనే విషయాన్ని తెలుసుకుని తీరాలి.
ఓకే.
దాన్ని ఎప్పుడు దాచిపెట్టుకోకూడదు. నాకు సింపుల్గా ఇట్లా ఇట్లా ర్యాషెస్ లాగా వస్తున్నాయి, ఎందుకు వస్తుంటాయిలే అని నెగ్లెక్ట్ చేయకూడదు. కంపల్సరీ దాని సీక్రెట్ ఏంటో తెలుసుకోవాలి, అది లోపలికి వెళ్ళి చూడాలి, ఏంటో టెస్టులు చేయించుకోవాలి, కంపల్సరీగా తెలుసుకోవాలి. రోగము రొష్టు అంటారు. ఎప్పుడు రోగాన్ని బయట పెట్టాలి. కంపల్సరీగా 10 మంది సజెషన్ తీసుకోవాలి, చెప్పాలి నాకు ఇట్లా ప్రాబ్లం ఉందిరా బాబు, నేను ఏ హెల్ప్ తీసుకోవాలని ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవాలి. ఎప్పుడు రోగాన్ని సీక్రెట్ చేసేసుకుని అది ఎవ్వరికి తెలియకుండా మేనేజ్ చేయాలి అనుకుని అలా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. కాబట్టి రోగం ఏదైనా వస్తే చెప్పుకోలేని రోగాలు ఏమైనా ఉంటే ప్రొఫెషనల్ హెల్ప్, లేదంటే జనరల్లీ రోగం గురించి తెలుసుకోవాలి. అది సీక్రెట్గా ఉంచుకోకుండా అసలు ఎందుకు వస్తుంది నాకు ఈ ప్రాబ్లము, నేను దాని నుంచి ఎలా బయటపడాలి అని తెలుసుకోవాలి. ఇక కంపల్సరీగా తెలుసుకోవాల్సిన సీక్రెట్ మెంటల్ సీక్రెట్. అంటే మైండ్ ఎందుకు డిస్టర్బ్ అవుతుంది, ఎందుకు నా మైండ్ కంట్రోల్లో ఉండట్లేదు, ఎందుకు నేను ఊరికే తొందరగా కోపం వస్తుందో, యాజిటేట్ అయిపోతున్నాను, ఇరిటేట్ అయిపోతున్నాను, నాకు మూడ్ స్వింగ్స్ వస్తున్నాయి, నేను తొందరగా సాడ్ అయిపోతున్నాను, డిప్రెస్ అయిపోతున్నాను, ఇట్లాంటివి ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఎందుకు వస్తుంది దాన్ని వదలకూడదు, ఎందుకంటే ఇవి పెరుగుతాయి. ఇలాంటి సీక్రెట్స్ అన్నీ లోపల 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 పెరిగి బ్లాస్ట్ అవుతాయి. ఒక అతను వాళ్ళ ఆవిడ్ని నెలంతా ఏమనడు, ఎంత అమనడు, ఒకరోజు మాత్రం ఫుల్ బ్లాస్ట్ అయిపోయి అరిచి కొట్టి తిట్టి చేస్తాడు. అందుకని లోపల పేరుకుపోయి అక్యుములేట్ అయిపోయి అక్యుములేట్ అయిపోయి అక్యుములేట్ అయితే అదంతా ఒక్కసారిగా పగిలిపోతుంది.
ఒక్కసారి బయట.
అందుకని ఇట్లాంటివి సీక్రెటివ్గా ఉంచుకోకుండా మాట్లాడుకుని, రివీల్ చేసుకుని, కూర్చుని డిస్కస్ చేసుకుని సాల్వ్ చేసుకోవాల్సిన important points. And very very ఇంపార్టెంట్గా దేవుడి గురించిన సీక్రెట్లు కంపల్సరీగా మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. అసలు ఏంటి భగవంతుడు, ఏం తెలుసుకోవాలని ఈ లైఫ్లోకి వచ్చాను, ఇలాంటివి సీక్రెట్స్ కంపల్సరీగా వెంటబడి తెలుసుకోవాలి. ఓకే, వెంటబడి తెలుసుకోవాలి. అండ్ ఎప్పుడైనా మనం ఇలాంటి సీక్రెట్స్ తెలుసుకుంటున్నప్పుడు మనకు ఎన్నో రకాల పుస్తకాలు, ఎన్నో రకాల ఇన్ఫర్మేషన్ దొరుకుతాయి. అలాంటి ఇన్ఫర్మేషన్ కూడా నాకు మాత్రమే అని సీక్రెటివ్గా పెట్టుకోకూడదు. రివీల్ చేస్తూ, డిస్కస్ చేస్తూ, టాక్ చేస్తూ ఉంటే కొన్ని కొత్త విషయాలు తెలిసే ఛాన్స్ ఉంటాయి. అవి ఎప్పుడు సీక్రెటివ్గా దాచిపెట్టి ఉంచకూడదు ఎప్పుడు కూడా. సో అందుకని మనకి రాసుకునేవాళ్ళు, రిపీట్ చేసుకునేవాళ్ళు, డిస్కస్ చేసుకునేవాళ్ళు, మనన నిధిధ్యాసన అని చెప్పి వాటి మీద ఒకే ఒక పదే పదే దాన్ని తలుచుకుని తలుచుకుని ప్లస్ దాని మీద ధ్యానం చేసి అసలు ఏంటిది real, what is reality, what is not reality అని తెలుసుకుంటారు. అండ్ మనం కంపల్సరీగా తెలుసుకోవాల్సిన వాటిలో మన ఫ్యామిలీ హిస్టరీ, మన పూర్వీకులు ఎవరు, మన ఒరిజినల్ నిజ మన హిస్టరీ ఏంటి అని ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. As a human being ప్రతి వ్యక్తి వాడి యొక్క ఫ్యామిలీ ట్రీ తెలుసుకుని తీరాలి. దీన్ని జెనోటైపింగ్ are jeans, మన జీన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, మనకి గోత్రం అని కానీ లేకపోతే మనకి సంబంధించిన జెనెటికల్ ఇన్ఫర్మేషన్ కానీ కంపల్సరీగా తెలుసుకోవాలి. ఎన్నో రకాల ప్రాబ్లమ్స్కి వీటికి సొల్యూషన్స్ ఉంటాయి. అందుకని ఒకవేళ అన్సాల్వబుల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే go back to your family tree. మీ గ్రామ దేవత కావచ్చు, ఇంటి దేవత, దేవుడు దేవత కావచ్చు, లేకపోతే మీ జెనెటికల్ టైప్ కావచ్చు, అక్వైర్డ్ are లేకపోతే ఇన్నేట్గా ఉండే ప్రాబ్లమ్స్ కాకుండా మీకు జెనెటికల్గా వచ్చే ఇన్హెరిటెడ్ జెనెటికల్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి. అవి ఫ్యామిలీ ట్రీలోనే మీకు సొల్యూషన్స్ దొరుకుతాయి. సో కంపల్సరీగా జెనెటికల్స్ ఏమైనా ఉంటే కంపల్సరీగా బ్యాక్ ట్రాక్ చేసి చూసుకోవాలి, ఎక్కడో చోట సొల్యూషన్ కూడా ఉంటుంది. సో కంపల్సరీగా ఫ్యామిలీ హిస్టరీని, ఎవరి జీవితపు హిస్టరీని వాళ్ళు తెలుసుకుని తీరాలి. ఓకే, ఎలా వచ్చాము, ఎలా మన ఫ్యామిలీ ట్రీ స్టార్ట్ అయింది, what is the origin అన్నది తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఒక జీవితకాలంలో దొరకకపోవచ్చు, బట్ కీప్ ఆన్ ట్రయింగ్. మీ ఇంటి దేవత ఎవరు, లేకపోతే మీ గ్రామ దేవత ఎవరు, అండ్ మీరు ఎక్కడి నుంచి ఆరిజినేట్ అయ్యారు, అది టోటల్గా క్షుణ్ణంగా తెలిసి ఉండాలి కంపల్సరీ అనమాట. ఇలాగా ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటే కొన్ని సీక్రెట్స్ మనకి రివీల్ అవుతాయి, తెలుస్తాయి. ఒక టైంలో వచ్చాక ఒక టైప్ ఆఫ్ ఇన్ఫార్మల్ స్ట్రెంగ్త్ వస్తుంది మనకి. అరే ఇవన్నీ తెలుసుకోవాలి, ఇవి సీక్రెట్, ఇది కదా లైఫ్, ఇంక అన్ని చిల్లర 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 విషయాలు ఆలోచిస్తున్నానే, నేను కొంచెం ఇంటర్నలైజ్ అయితే ఎంత అద్భుతమైన జీవితాన్ని చూడొచ్చు అని తెలుస్తుంది మనకి. సో ఇవి సీక్రెట్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సి.
అంటే ఇప్పుడు కొన్ని గోల్స్ కూడా ఉంటాయి కదా సార్, గోల్స్ కూడా మనకి ఇది ఉందని మనం షేర్ చేయొచ్చు అంటారా?
గోల్స్ ఎప్పుడు చెప్పకూడదండి, ఎప్పుడు మన జీవితపు గోల్ చెప్పుకోకూడదు.
డిస్కరేజ్ చేస్తారా?
డిస్కరేజ్ చేస్తారు ఒకటి, తర్వాత గోల్ అచీవ్ అయ్యేదాకా అది రియల్ గోలో కాదో మనకి తెలియదు. మనం ఒకటి అనుకుంటాం, ఏదో ఇన్ఫ్లుయెన్స్ల వల్ల మనం ఒకటి అనుకుంటాం, నేను క్రికెటర్ అవ్వాలి అని. ప్రతి పిల్లవాడు క్రికెట్ బ్యాట్ పట్టుకున్నవాడు ప్రతివాడు ఇండియా టీంకి ఆడేద్దామని ఫీల్ అయిపోయే వాళ్ళు ఉంటారు. అది రియల్ గోల్ అవ్వకపోవచ్చు, ఒక స్టేజ్లో మనం డైవర్ట్ అయిపోతాం. అందుకని గోల్స్ ఎప్పుడు కూడా పర్మనెంట్ రీచ్ అయ్యేంత వరకు చెప్పి పాయింట్లెస్. చెప్తే మీకు ఎవరు హెల్ప్ చేయరు సరికదా, దానివల్ల డిస్కరేజ్మెంట్ వస్తుంది సరికదా, ప్లస్ మీరు చెప్పినందుకు మైండ్లో ఒక కేటగరైజేషన్ ఉంటుంది, చెప్పేసరికి అయిపోయిందనే ఫీలింగ్ వస్తుంది మైండ్కి అదొకటి ఉంది. నేను చాలామంది చేస్తారు, 10 రోజులు గుడికి వెళ్ళారంటే 11వ రోజు 100 మందికి చెప్తారు, నేను రోజు గుడికి వెళ్తానండి, నేను రోజు గుడికి వెళ్తానండి అని చెప్పుకుంటారు. కంపల్సరీగా మనకి ఏదైనా చిన్న అచీవ్మెంట్ చేస్తున్నాము అనగానే అది చెప్పేసుకోవాలి, తొందరగా చెప్పేసుకోవాలని ఉంటుంది. దానివల్ల మన mind will think it is already accomplished and light అయిపోతాం. అందుకని ఆ లైట్ అవ్వకుండా ఆర్ ఆ పట్టు వదలకుండా గోల్స్ గురించి చెప్పదు, అచీవ్ అయ్యాక చెప్పుకోవాలి.
ఓకే.
అచీవ్ అవ్వనంత వరకు అది చెప్పి పాయింట్లెస్. ఇలాంటి ప్రయత్నం చేస్తున్నవాడు 10 సార్లు చెప్పేసుకున్నాక బాడీలో తెలియని ఒక ఆనందం రిలీజ్ అయిపోతుంది. ఓ నువ్వు చేసేస్తామా చేసేస్తున్నామా చేసేస్తామా. చాలామంది అలాగే ఉన్నారు, సినిమా హీరోలు అయిపోతున్నామని ఒక ఆపర్చునిటీ రాగానే ఇంక అయిపోయింది, నేను చాలా పెద్ద స్టార్ అయిపోయాను ఫీల్ అయిపోయి వాళ్ళందరికీ చెప్పేసుకుని మేము వాళ్ళతో చేసాం వీళ్ళతో చేసామని అలా డౌన్ఫాల్ చూస్తారు. So never reveal your goals. Goal మీకే క్లారిటీ ఉండదు అన్నది నిజం.
నేను ఆ గోల్ సాధించాలి అనుకున్నాను, ఓకే, దూరంగా కనిపిస్తుంది గోల్, కానీ ఇక్కడ దారంతా ఎన్ని కష్టాలు ఉంటాయి ఎప్పటికీ కనిపించదు. మనం ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాలి అనుకుంటే ఆ రోడ్డు మీద ఎన్ని స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి, ఎన్ని గతుకులు ఉన్నాయి, ఎన్ని టైర్ ఎన్నిసార్లు పంచర్ అవుతుందో మనం గెస్ చేయలేము.
అవును.
కాబట్టి డెఫినెట్లీ గోల్ చెప్పుకుని 10 సార్లు చెప్పుకునేది కాదు. ఏదో ఊరికి వెళ్తున్నామంటే అది గోల్ కాదు. జీవితం యొక్క గోల్ని చెప్పుకుని పాయింట్లెస్. ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పాల్సిన పనిలేదు. నేను ఒకటి చేయాలనుకుంటున్నాను, చేస్తున్నాను, ఫినిష్. దాన్ని ఎక్కువగా ఓ నేను చేసేస్తాను, ఇది చేస్తాను, ఇది చేస్తాను అనుకుంటే there is never, ఎప్పటికీ కూడా సాధించే ఛాన్స్ ఉండదు. ఎవ్వరు కూడా, నేను ఇది గోల్, నేను ఇది సాధిస్తున్నానని చెప్పిన వాళ్ళు చాలా రేర్లీ రీచ్ అవుతారు. రీచ్ అవుతారేమో కొంతమంది, బట్ వెరీ రేర్, చాలా తక్కువ. అందుకని don't reveal your goals. నీ గోల్కి ఉపయోగపడేది నువ్వు తప్ప ఇంకెవ్వరూ లేదు, చెప్పి పాయింట్ లేదు.
అంటే జనరల్గా కొంతమంది అంటుంటారు సార్, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర కానీ ఫ్రెండ్స్ దగ్గర కానీ దాపరికాలు ఉండకూడదు అంటారు కదా, దీనికి మీరేమంటారు?
దాపరికంతో సంబంధం లేదుగా ఇది. ఇప్పుడు కొన్ని విషయాలు నాకు బాలేదు అనే విషయం చెప్పుకోవడంలో దాపరికం ఉండకూడదు. కొన్ని విషయాలు నీకే క్లారిటీ లేనప్పుడు నువ్వు చెప్పుకుని ఏం ఫాయిదా, ఇంకా కన్ఫ్యూజ్ అయిపోతాం. ఒపీనియన్స్ 10 మంది ఒపీనియన్స్ తీసుకుంటే, 10 మంది దగ్గర రివీల్ అయి చెప్తూ ఉంటే ఏమీ సాధించలేం. అందుకని గోల్ లాంటివి కానీ, లేకపోతే కొన్ని కొన్ని విషయాలు ఇందాక నేను చెప్పినట్టుగా కొన్ని చెప్పుకోవడం విషయాలు చెప్పి పాయింట్లెస్, ఎందుకు చెప్పాలి? అందుకని ఒక ఎయిమ్ పెట్టుకున్న వాళ్ళు, గోల్ పెట్టుకున్న వాళ్ళు ఏదో సీక్రెటివ్గా దాక్కుని చేయాల్సిన పని లేదు. అట్ the same time దాన్ని ఒకే పదే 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 చెప్పుకుని నేను ఇది సాధిస్తా, ఇది సాధిస్తా చెప్పుకుంటే మనం మనకి మనమే చులకనైపోతాం. కానీ ఒకవేళ సాధించలేకపోతే ఇన్ని మాటలు చెప్పావు ఏం సాధించావురా అనే స్టేజ్కి వస్తారు. కాబట్టి don't ever reveal. అది అవుతే ఆటోమేటిక్గా అందరికీ తెలుస్తుంది. దాచిపెట్టుకో. దాపరికం ఓన్లీ డబ్బు విషయంలో చాలామంది డబ్బు పిసినారితనం చేస్తారు, అలా చేయకూడదు. మనకి దాపరికంలో పిసినారితనమో, లేకపోతే ఎవరినో బాధ పెట్టడానికో, వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా దోచుకుని దాచిపెట్టుకోవడానికో ఇవి దాపరికాలు. కానీ మనం ఏం సాధించాలనుకుంటున్నాము, మన లైఫ్ ఏంటి, మనం ఎట్లా ఇంప్రూవ్ అవుదాం అనుకున్నాం చెప్పి పాయింట్లెస్, ఇంప్రూవ్ అయ్యి చూపించాలి. ఇది చాలా చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన పాయింట్.
ఇప్పుడు ఎక్కువ చోట ఒక చోట వర్క్ చేస్తుంటాం కదా సార్, మనం ఒక బాస్ మనల్ని పిలిచి ప్రమోషన్ ఇవ్వడం కానీ మనల్ని అప్రిషియేట్ చేసిన మనం మన కొలీగ్ అని మనం చెప్తూ ఉంటాం, అట్లా కూడా మనం షేర్ చేయొచ్చు అంటారా?
కొన్ని ఇప్పుడు ప్రపంచంలో జలసీ రాకుండా, ఓకే, ఇతరులు బాధపడకుండా, కొన్ని తెలియకుండా ఉండవు, తెలుస్తాయి.
వాళ్ళకి ఏదైనా జెల్సీ వస్తుందా?
మనంతట మనం వెళ్ళి చూసావా నేను ఎంత గ్రేటో, నేను ఎట్లా తెచ్చుకున్నాను ప్రమోషను అంటే జనరల్ హ్యూమన్ ఎమోషన్ అది. జలసీ రావడం, కుళ్ళు పడడం న్యాచురల్ హ్యూమన్ ఎమోషన్. నాకు లేదే అనే ఫీలింగ్ ఇతరులకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎవరైనా వచ్చి నువ్వు బాగున్నావు అంటే పక్కన వాడు నేను బాగాలేనా అనే అర్థమే వస్తుంది. ఎప్పుడు అలాగే తీసుకున్నావు. కుళ్ళు or jealousy is a natural human emotion. దాన్ని ఎంత త్వరగా బయటపడగలిగితే అంత గొప్పది. కానీ చాలామందికి అది ఉన్నట్టు కూడా తెలియదు. నాకేం కుళ్ళు లేదు, నాకేం కుళ్ళు లేదు అంటూనే లోపల చాలా బాధపడిపోతారు. అందుకని మనమంతటుగా మనం వెళ్ళిపోయి చెప్పేసి, ఇప్పుడు ఎవరన్నా బాస్ పిలిచి అప్రిషియేట్ చేశాడో తెలుస్తుంది న్యాచురల్గా, ఫ్రెండ్ అనుకుని మనం చెప్తాం, రివీల్ చేస్తాం న్యాచురల్గా. కానీ అట్లా ఎవరైనా నెగిటివ్ ఆలోచిస్తున్న వాళ్ళు అలా ఉంటే దాన్ని ఎక్కువ బోస్ట్ చేయకుండా, దాన్ని ఎక్కువ పెద్దగా చేసి చూడకుండా, చూసావా నాకే వచ్చింది నాకే వచ్చిందని చెప్పుకోకుండా దాన్ని కొంచెం సీక్రెటివ్గానే మెయింటైన్ చేసుకుంటే బెటర్. ఎప్పుడు ఇది మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో జరిగే న్యాచురల్ నెగిటివ్ ఎమోషన్, వాళ్ళ నెగిటివ్ వైబ్ వస్తుంది, కుళ్ళు పడతారు, అరే ఇలా అయిందేంటి అని చాలా అది పడతారు. సో అందుకని అట్లాంటి వాళ్ళ దగ్గర సీక్రెటివ్గా ఉండడమే నయం. వాళ్ళకు చెప్పుకుని మనం తర్వాత ఆ ఎఫెక్ట్ తీసుకుని మన ఇమ్యూనిటీ సరిగ్గా లేకపోతే దానివల్ల ఎఫెక్ట్ అయ్యి ఇంకా డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంటుంది. సో అట్లా నిజంగా అన్నిటికంటే పవర్ఫుల్ ఫోర్స్ జలసి. ఇతరులు కుళ్ళు పడడం స్టార్ట్ అయితే ఎందుకో తెలియదు, వాళ్ళు ఎందుకు కుళ్ళు పడతారో తెలియదు. కొంతమంది న్యాచురల్గా ఇప్పుడు వీడు నాశనం అయిపోతే చూడాలని చాలామంది వెయిట్ చేస్తుంటారు, వాళ్ళకే తెలియకుండా. ఇన్ఫ్యాక్ట్ అయ్యిందా, బాగా ఎగిరాడు, తిక్క కుదిరిందా అనడానికి వెయిట్ చేస్తుంటారు. హ్యూమన్ ఎంత డేంజరస్ ఎమోషన్ అంటే, ఇప్పుడు మీడియాలో ఉంటున్నప్పుడు కూడా ఏ చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అని ఒక్కరోజు చాలు గుంజుపడేయడానికి, ఒకటే ఒక్క మాట చాలు మొత్తం లైఫ్ని కిందకి లాగేయడానికి. అందుకని కొంతమంది కుళ్ళు అన్యాయంగా ఉంటుంది, వాడికి సంబంధమే లేకపోయినా కుళ్ళు పడతారు, సంబంధమే ఉండదు అసలు దానికి దీనికి వాడి జీవితానికి సంబంధమే ఉండదు. అయినా చూసావా ఎంత ఎగిరావు చేసావా, నాశనం అయిపోవాలి నాశనం అయిపోవాలని కోరుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ ముందు మనం ఎగిరి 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 చూపించకపోవడమే నయం. నిజంగా అంత ఇమ్యూనిటీ ఉంది, అంత శక్తి ఉంది, you can manage. But అట్లా లేని వాళ్ళు, ఇప్పుడిప్పుడే జీవితంలో పైకి వస్తున్న వాళ్ళు, అలాంటి వాళ్ళ దగ్గర పోజులు కొట్టకుండా వాళ్ళ ముందు ఎక్స్ట్రా చూపించకుండా ఉంటేనే నయం.
ఇందాక మీరు చెప్పారు సార్ రోగాలు చెప్పుకో, కానీ చాలామంది రోగాలు వచ్చినా కూడా చెప్పుకోరు,
చెప్పుకోవాలి కంపల్సరీ. రోగం ఎప్పుడు
ఎందుకంటే కొంచెం ఏదైనా అసహించుకుంటారని కానీ అట్లా కూడా కొంతమంది భయపడుతుంటారు. అంటే షుగరు, థైరాయిడ్ ఇవి ఓకే, మిగతా ఏమున్నా కూడా ఏదన్నా అంటారేమో వాళ్ళ ఇల్లుకి వెళ్ళినా కూడా అనే ఒక భయం కూడా ఉంటుంది కదా.
ఇక్కడ ఈ పాయింట్ చాలా క్లియర్ఫుల్గా అర్థం చేసుకోవాలి. నెంబర్ 1 వచ్చేసి కనిపించినోడల్లా కన్నా నాకు ఈ రోగం ఉందో ఈ రోగం ఉందో అని చెప్పుకోవడం కాదు పాయింట్. ఓకే, నిజంగా ఉంటే రోగం ఉంటే మీకు మీరు దాచిపెట్టుకోకుండా ఒక ప్రొఫెషనల్ దగ్గరికి, ఇంట్లో వాళ్ళకి చెప్పి ఇది నా సమస్య, దీన్ని నేను సాల్వ్ చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పుకోవడం చాలా మంచిది. కనిపించినోడికల్లా మనకి బయట ఫ్రెండ్స్ అందరినీ పిలిచి లేకపోతే చుట్టాలందరికీ చెప్పుకోవాల్సిన పని లేదు. రోగము చెప్తే సొల్యూషన్ దొరుకుతుంది. ఒక అతను ఒక టైప్ ఆఫ్ పుండుతో బాధపడుతున్నాడు. ఓకే, అది షర్ట్ ఇలా పెట్టి కవర్ చేసుకున్నాడు. ఎప్పుడు ఏదో మాటల్లో ఒక ఆయన ఇలా ఉంటే, అయ్యో దీనికి మంచి మందులు ఉన్నాయండి నేను తెప్పిస్తూ ఉండండి అని చెప్పి తెప్పించా, వెంటనే తగ్గిపోయింది అది. సో రోగము చెబితే చాలా రకాల సొల్యూషన్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది అంటారు.
తగ్గింది.
That doesn't mean కనిపించిన వాళ్ళ నాకు ఈ రోగం ఉందో ఈ రోగం ఉందో నేను ఎట్లాంటి ఉండో అని చెప్పాల్సిన పని లేదు.
But whenever there is a chance, professional help, నీకంటే తెలివైన వాడను, నీకంటే ఆ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉన్నవాడని అట్లా ఉంటే వాళ్ళకి చెప్పడం వల్ల సొల్యూషన్స్ దొరుకుతాయి. సమాధానము కోసమే ట్రై చేయాలి కానీ జాలి చూపించుకోవడానికి కాదు. చాలామంది సీక్రెట్లు చెప్పేది జాలి, నేను ఇంత బాధపడ్డాను తెలుసా, నా కష్టం నీకేం తెలుసు అనే దాంట్లో ఉంటారు. వద్దే వద్దు, ఎవరి జాలి కోసం బ్రతకకూడనే కూడదు, ఎప్పుడు జాలి కోసం బ్రతకూడదు. అందుకని ఇట్లాంటి రోగాలు ఏమని చెప్తుంటే నాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పడము అది మూర్ఖత్వం కిందకు వస్తుంది. So whenever you want to talk, whenever you want to say something, డెఫినెట్గా గుర్తుపెట్టుకోవాల్సింది వాళ్ళ జాలి కోసం కాదు, వాడు నాకంటే ఈ సైన్స్ ఫీల్డ్లో తెలిసిన వాడు, హెల్త్ విషయంలో తెలిసిన వాడు అయి ఉంటే చెప్పుకోవాలి, లేకపోతే సొల్యూషన్స్ దొరుకుకోవాలంటే చెప్పుకోవాలి.
సొల్యూషన్ దొరుకుతుంది అనుకుంటే చెప్పుకోవచ్చు.
లేకపోతే ఊరికే పదే పదే అదే మాట చెప్పుకుని పాయింట్లెస్, చాలా చాలా పాయింట్. అండ్ కొన్ని రోగాలు తగ్గవు. అలాంటి తగ్గని రోగాల గురించి అన్నెసరిగా వరి అవ్వడం, మైండ్లో టెన్షన్ పడిపోవడం, కావాల్సిన కనిపించిన వాళ్ళందరికీ చెప్పుకోవడం ఫూలిష్నెస్. సో అది ఎన్నటికీ తగ్గనిది, తీరనిది ప్రాబ్లం. సో వెరీ ఇంపార్టెంట్, కొన్ని విషయాలు మనం ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకుని సొల్యూషన్ కోసం పరిగెట్టాలంటున్నా. హెల్త్ ప్రాబ్లం వస్తే దాచిపెట్టుకోవద్దు, దాని సొల్యూషన్ ఏంటి, దీన్ని ఎలా వెతకచ్చు, ఎలా వెతకచ్చు, భయపడిపోవద్దు, వరి అయిపోవద్దు, బట్ సొల్యూషన్ వెతుకుతూ ఉండాలి, దొరుకుతాయి సొల్యూషన్స్.
కానీ చాలామంది సార్ తెలియనితనం అని మనం అనుకోవచ్చేమో, ఒక మనిషి పరిచయమైన ఆ కాసేపట్లకి వాళ్ళ డీటెయిల్స్ మొత్తం చెప్పేసుకుంటారు కదా, ఫ్యామిలీ డీటెయిల్స్ మొత్తం.
చాలామంది ఉన్నారు,
తర్వాత ఫ్యూచర్లో వాళ్ళకి చాలా ప్రాబ్లం వస్తుంది, మనీ సంబంధించి కానీ, లేదా మా పాప ఉంది ఇంత డౌరీ ఇవ్వాలనుకుంటున్నాను, లేదా వాళ్ళ పిల్లల వీక్నెస్ అవి కూడా బయట చెప్పుకుంటుంటారు.
చాలామంది ఉన్నారు.
అవి కూడా సీక్రెటే కదా, మన పిల్లలకున్న వీక్నెస్ కూడా
ఇప్పుడు ఎక్కువైపోయింది. కనిపించగానే ఇట్లా హాఫ్ అన్ అవర్లో మొత్తం చెప్పేసుకోవాలి. వాళ్ళు ఎక్కడికైనా బయటకు వెళుతుంటే అది మొత్తం పోస్ట్ చేసి Facebook లో పెట్టేయాలి, మొత్తం ఇన్ఫర్మేషన్ చెప్పారు అర్జెంటుగా. అలా అదొక మానసిక రోగం. కలిసిన వెంటనే అన్నీ చెప్పేసుకుని నేను ఇట్లాంటి వాడిని, నేను అట్లాంటి వాడిని, నేను ఇట్లా చేసా అట్లా చేసా, మానసిక రోగం. ఎంత త్వరగా నిన్ను అడగనిదే ఏదన్నా అది రివీల్ చేసేస్తున్నావు అంటే, అన్నెసెసరీ విషయాలని చెప్పేస్తున్నావు అంటే ఎప్పటికీ నీకు మెచ్యూరిటీ లెవెల్ రాదు, మైండ్ మెచ్యూరిటీ లెవెల్ రాదు. అంతే, అన్నీ చెప్పేసేసుకుని అదేదో చాలా జోవియల్గా ఉంటున్నట్టు, చాలా చలాకీగా ఉంటున్నట్టు ఫీల్ అవుతారు. కానీ that is foolishness.
ఆ చెప్పుకున్నప్పుడు ఎదుటి వ్యక్తి ట్రస్ట్ పర్సన్ అయితే ఓకే, రాంగ్ పర్సన్ అయితే మళ్ళీ మనకు ప్రాబ్లం.
ఎవరైనా సరే ట్రస్ట్ పర్సన్ అయినా వాళ్ళకి ఎందుకు చెప్పాలి, ఏ విషయం చెప్పాలి
అది చెప్పాలని కాదు, కొంతమంది రాంగ్ పర్సన్స్ అయితే మనకు ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి కదా,
ఎగ్జాక్ట్లీ. సో ఏ విషయాలు చెప్పాలి, ఏ విషయాలు చెప్పకూడదు అనేది లిమిట్లో పెట్టుకుంటే చాలు.
అదే మనకు ఉండాలి,
మనకు ఆ లిమిట్ లేనన్ని రోజులు ఏదో తెలియని సమస్యలు ఎప్పుడూ పడుతుంటాం. అందుకని నోరు అదుపులో పెట్టుకుని ఏమేమి కావాలో వాటిని మాత్రమే మాట్లాడి, అన్నెసరీ ఇన్ఫర్మేషన్ నేను చెప్పినట్టుగా ఈ మూడు తెలుసుకోకూడదు, అసలు విననే వినకూడదు, చెప్పనే చెప్పకూడదు, కొన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి అనే దాంట్లో పెట్టుకుంటే ఆ లాజిక్లో అన్నీ సెటిల్ అవుతాయి.
తెలుసుకోవాలి.
కొంతమంది చాలా తొందరగా రివీల్ చేసేసి ప్రతి విషయాన్ని Facebook లో పెట్టేసేసి I'm feeling sad, I'm feeling depressed, I'm feeling అని చెప్పి మొత్తం పెట్టేస్తారు సోషల్ మీడియా.
personal మొత్తం సోషల్ మీడియాలో పెట్టేస్తున్నారు.
ఎక్కడెక్కడికి వెళ్తున్నాము, ఏ బట్టలు కొనుక్కున్నాము, ఈ బట్టలు ఇక్కడ ఇలాంటి క్వాలిటీ ఉన్నాయి, ఈ టైప్లో రకరకాలు చెప్తారు.
That is wrong, wrong, wrong. And ఈ రోజుల్లో అయితే కంపల్సరీ రాంగ్. ఏ ఒక్క ఫోటో చాలు మన్ని మొత్తం స్పాయిల్ చేసేయడానికి, నాశనం చేయడం. కాబట్టి
అంటే అదే సార్, ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఇంత హెచ్చరికలు చేస్తున్నా కూడా వాళ్ళు పర్సనల్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఎందుకు పెట్టేస్తున్నారు? అది లిమిటేషన్ తెలియకే అంటారా?
డెఫినెట్లీ మానసిక ప్రాబ్లం, మెచ్యూరిటీ లేక.
మెచ్యూరిటీ లేక.
ఒకతను చాలా గొప్పగా ఫీల్ అయ్యి వాళ్ళ పిల్లలు ఎంత గొప్పగా డ్యాన్సులు వేస్తారు, వాళ్ళ భార్య ఎంత బాగా చూసుకుంటుంది, ఎంత బాగా వంట వండుతుంది, ఇవన్నీ రోజు పొద్దున్న లేస్తే చూసిన వాళ్ళందరూ తిట్టుకుంటూ ఉంటారు, కామెడీగానే నవ్వుకుంటూ చూస్తుంటారు. అయినా కూడా వాళ్ళు అదే పనిగా పెడుతుంటారు. అది సోషల్ కనెక్షన్ అనుకుంటారు, అదేదో కమ్యూనిటీ బిల్డింగ్ అప్ అనుకుంటారు, అదే ఆ జనాలతో కలిసి ఉన్నట్టుగా మేము చాలా జోవియల్గా ఉంటున్నట్టుగా హ్యాపీ లైఫ్గా. కొటేషన్లు మాత్రం ఎలా ఉంటాయంటే అసలు లైఫ్ అంటే ఇంతే, ఇదంటే ఇంతే, ఓపెన్గా ఉండాలి, తెరిచిన పుస్తకం, ఈ టైప్లో. నాన్ సెన్స్, అవసరమే లేదు. నీ పర్సనల్ లైఫ్ ఊరంతా చెప్పుకోవాల్సిన పని లేదు. ఇంటిది గుట్టు, రోగము రొష్టు. రోగం ఏదైనా ఉంటే నువ్వు చెప్పు, 10 మందికి చెప్పాలంటే నేను అందరినీ పిలిచి చెప్పడం కాదు, హెల్ప్ కోసం, ఒక సమాధానం కోసం డాక్టర్ దగ్గర చెప్పుకోవాలి. మిగతావన్నీ నీ ఇంట్లో ఏం జరుగుతున్నాయి, నువ్వు ఎలాంటి వాడివి, నీకు నీ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవి ఎవ్వరికి చెప్పాల్సిన పని లేదు, ఎవ్వడు తీర్చడు. నువ్వు 10 లక్షలు అప్పు ఉన్నాయి, నేను చెప్పాను, అయ్యో 10 లక్షలు అప్పు ఉందండి రండి తీసుకోండి అని ఎవ్వడివ్వడు, ఎవ్వడివ్వడు.
ఇవ్వరు ఇవ్వరు.
ఇంకా నువ్వు కనిపిస్తే పారిపోతాడు. అందుకని అనవసరమైన విషయాలు మాట్లాడి చెప్పి నీ మీద నువ్వు జాలి క్రియేట్ చేసుకుని, సెల్ఫ్ పిటి క్యాన్సర్ కంటే డేంజరస్ అని చెప్తారు. నేను ఇట్లా ఉన్నా, నా కష్టాలు ఉన్నాయి, నా కష్టాలు అని చెప్పేవాడు సెల్ఫ్, నేనెంత పాపం కష్టాల్లో ఉన్నాను అని చెప్పేవాడి దగ్గర నుంచి పారిపోతారు జనాలు, పారిపోవాలి కూడా, ఎక్కడ హెల్ప్ అడుగుతారు అని.
ఎక్కడ హెల్ప్ అడుగుతారో అని భయపడతారు.
అందుకని ఎవ్వరూ నీ కష్టాలు తీర్చడానికి ఓం ఫట్ అని చెప్పి ఎవడు రాడు, నీ కష్టాలు నువ్వే తీర్చుకోవాలి. అండ్ అది నిజం కూడా, దాని పెద్ద బాధపడిపోయి నా కష్టాలు అని అనుకోవద్దు. ఎవరికైనా కష్టాలు వస్తాయి, దాన్ని దాటాలి. Simple life rule. నీకు ఏదో కష్టం వస్తుంది, దాన్ని దాటి ముందుకెళ్ళాలి, సింపుల్. దాన్ని కాంప్లికేట్ చేసుకుని మైండ్లో ఆలోచించుకుని ఊహించుకుని తెలియని విషయాలు చెప్పేసుకుని ఇంట్లో ఉన్నవంతా బయట పెట్టేసుకుని చాలా రిస్క్. వీళ్ళంతా చాలా లైఫ్లో చాలా స్ట్రగుల్ అవుతారు అండ్ చాలా బాధపడతారు. సో హోప్ఫుల్లీ చేయకుండా ఉంటే, ఇలా రివీల్ చేయకుండా ఉంటే, కొన్ని సీక్రెట్లు మీ దగ్గరే పెట్టుకుంటే బాగుంటుంది.
ఇంకా
ఎప్పుడు కూడా గుప్పెట మూసి పెడితే ఆ ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును, అదే వదిలేస్తే ఏముండదు.
గుప్పెడు మూసి ఉన్నప్పుడే మీ జీవితం మీద ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఓపిక
తెరిచేస్తే మీ జీవితం మీద మీరే ఇంట్రెస్ట్ పోగొట్టుకుంటారు. సో కొన్ని విషయాలు సీక్రెట్గా పెట్టుకోండి, అన్నీ చెప్పేయద్దు, మీరేంటో అన్నీ తెలుసుకోవద్దు. ఆ లిటిల్ బిట్ ఆఫ్ లిమిటేషన్ మనం పెట్టుకుంటే life will be much more beautiful and happy. కొన్ని చెప్పుకోవాలి, కొన్ని చెప్పుకోకూడదు. ఆ లిమిట్ మనకు తెలిసి ఉండాలి. జ్ఞానముతో, బుద్ధితో, విచక్షణతో బ్రతకాలి.
Thank you so much sir. మీరు చెప్పిన 100% ట్రూ.
ఈ వీడియో చూసి కొంతమంది అయినా సరే ఏమి చెప్పాలి, ఏ విషయాలు చెప్పకూడదు అనేది కనుక మనం తెలుసుకోగలిగితే సాధ్యమైనంత వరకు సమస్యల నుంచి మనం తప్పించుకోవచ్చు. ఇది నాటి లైఫాలజీ ప్రోగ్రామ్. మరో ప్రోగ్రాంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.